Hi guys, welcome back to my channel harshitejuvlogs. ఈరోజు వీడియో ఏంటంటే అందరికీ ఉపయోగపడేది గాయస్. ప్రతి పండక్కి మనకి హడావిడిగా ప్రసాదాలు చేస్తూ ఉంటాం మార్నింగ్ లేచి. అలా కాకుండా డే బిఫోర్ మనం ఇలా ప్రిపేర్ చేసుకున్నామంటే ఏమేం ప్రసాదాలకి ఏమేం ఐటమ్స్ కావాలో మనం అన్నీ కరెక్ట్గా సెట్ చేసి పెట్టుకున్నామంటే ఏ పండగ రోజైనా కానీ అన్ని ప్రసాదాలు చిటికలు అయిపోతాయి అన్నమాట. మనం పూజ అనేది ఫస్ట్ స్టార్ట్ చేసుకొని హ్యాపీగా 10:30 లోపల అందరం భోజనాలు చేసేయచ్చు. ఇప్పుడైతే నేను చింతపండు pulihora ఎలా చేసుకోవాలో మీకు చూపిస్తాను. పేస్ట్ని చూసేయండి, ఓకేనా? చింతపండు pulihora చేయడం చాలా కష్టం అనుకుంటారు అందరూ, కానీ చాలా ఈజీ. వన్స్ టేస్ట్ చేశారంటే ఇంక ఈ pulihora చేసుకొని తింటూనే ఉంటారు. ఫస్ట్ అయితే చింతపండు గుజ్జు మొత్తం తీసుకొని మీకు ఎంత క్వాంటిటీ కావాలో, నేనైతే నా పిడికిల నిండా చింతపండు తీసుకున్నాను అనమాట. తీసుకొని నానబెట్టుకున్నాను. 1 అవర్ నానబెట్టుకోగానే మొత్తం గుజ్జు వచ్చేస్తుంది. మీరు వాటర్ పోసుకొని, ఎక్కువ వాటర్ పోయకుండా కొంచెం లైట్గా పోసుకొని బాగా పీసుకొని చెత్త మొత్తం తీసేసి ఓన్లీ ప్యూరీ లాగా చేసి పెట్టుకోండి. చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడైతే మనల్ని ఆ చింతపండు pulihora ని ఆయిల్లో బాగా వేగించాలన్నమాట. ఫస్ట్ అయితే ఆయిల్ హీట్ అవ్వనివ్వండి. ఆయిల్ హీట్ అయ్యేలోపు మీకు ఒక చిట్కా చెప్తున్నాను అనమాట. చింతపండు pulihora ని మీకు బాగా ఫ్రై చేసుకొని 2 మంత్స్ కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు అనమాట. మీరు ఎప్పుడు కావాలంటే మీ మిగిలిపోయిన రైస్లో కానీ కలుపుకొని తినొచ్చు. అది చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. ఇప్పుడైతే ఆయిల్ హీట్ అయ్యే లోపల మీకు చింతపండుకి ఎంత అవసరమో, మీకు కారం ఎంత తింటారో అంత అవసరమో, నేను వచ్చి నా పిడికిలిన చింతపండు తీసుకున్నాను చెప్పాను కదా, దానికి 20 పచ్చిమిరపకాయలు అనమాట. అవి కారం ఉన్నాయి. 20 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. ఎందుకంటే చింతపండు పులుపుకి మన కారానికి కరెక్ట్గా ఉంచాలి. ఎక్కువ పులుపు తిన్నా అస్సలకి బాగుండదు అనమాట. ఆయిల్ హీట్ వెంటనే ఆవాలు, జీలకర్ర ఇవేమి వేయాల్సిన అవసరం లేదనమాట. ఫస్ట్ అయితే మీరు వేయాల్సింది పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని, నేను చూపించాను కదా వీడియోలో చూపించినట్టుగా మధ్యలోకి స్లైస్గా కట్ చేసుకొని అవి ఫ్రై అయ్యేలాగా బాగా వేగించాలి. ఎందుకంటే పచ్చిమిరపకాయ అనేది చింతపండులో అస్సలు కనిపించదండి ఆ పేస్ట్లో, మీకు అంతలోమన ఫ్రై అయిపోవాలన్నమాట అవి, ఓకేనా? మనం ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది, మధ్యలో సరిపోకపోతే మరీ ఇంకొంచెం ఆయిల్ వేసుకోండి. స్టీల్ పాత్రలో చేసేటప్పుడు అయితే ఇంకొంచెం ఆయిల్ ఎక్స్ట్రా పడుతుంది అనమాట, కానీ తొందరగా అయిపోతుంది. మీరు పచ్చిమిరపకాయలని బాగా ఫ్రై చేసుకోండి. పచ్చిమిరపకాయలు కలర్ మారుతాయి అనమాట, వైట్ వైట్గా వస్తాయి కదా, చూసారు కదా, వైట్ వైట్గా వస్తుందన్నమాట. అలా వచ్చినప్పుడు మాత్రమే మీరు చింతపండు గుజ్జు ఉంటుంది కదా, బాగా చెత్త లేకుండా ఉత్త ప్యూరీ ఉంటుంది కదా, ఆ ప్యూరీని వేసుకోండి. మీరు ఎంత చింతపండు తీసుకున్నారనేది దానితో సంబంధం లేదు, మీకు అన్నానికి ఎంత అవసరమో అంత పేస్ట్ వేసుకొని మిగతా పేస్ట్ మనం ఎయిర్ టైట్ కంటెంట్లో పెట్టుకోవచ్చు అనమాట. మీరు చేయాల్సింది మాత్రం చింతపండు pulihora పేస్ట్ అనేది ఆయిల్తో పాటు మనకి థిక్ పేస్ట్ లాగా రావాలి. కొంచెం వాటరీనెస్ అనేది అస్సలు కుండకుండా ఉండేంత వరకు అది బాగా ఫ్రై అవ్వాలన్నమాట. మీరు మూత పెట్టేస్తారు, లేకపోతే మూత పెట్టకుండా స్టవ్ మీద అలాగే పెట్టి లో ఫ్లేమ్లో ఉంచుతారు, అది మీ ఇష్టం అనమాట.
వాటరీ కంటెంట్ అనేది చింతపండు పేస్ట్లో అస్సలకి ఉండకూడదు. మన పచ్చిమిరపకాయ కూడా మనకు అస్సలు కనపడకూడదు. మీరు చూడండి నేను ఎలా చేస్తాను పేస్టు. ఒక 15 మినిట్స్ వరకు అది ఆ పేస్ట్ అవడానికి పడుతుందన్నమాట. ఈ లోపల నేను రేపు Payasam చేస్తున్నాను కదా, దానికోసం నెయ్యి వేసుకొని జీడిపప్పు బాదం పప్పు ఫ్రై చేసి పెట్టుకుంటున్నాను అనమాట. ఉదయాన్నే మనకు హడావిడిగా ఉంటుంది, స్టవ్ మీద చాలా చేయాల్సి వస్తుందన్నమాట. ఆ టైంలో మన జీడిపప్పు బాదం పప్పు కట్ చేసుకోవడము లేట్ అవుతుంది, ఫ్రై చేసుకోవడము లేట్ అవుతుంది. అదే మనం ఫ్రై చేసుకొని పెట్టుకున్నామంటే మనకు చాలా ఈజీగా ఉందన్నమాట. మార్నింగ్ ఫస్ట్ అయితే ఎలా ఫ్రై చేసుకుంటారంటే, ఎప్పుడైనా నెయ్యి వేడెకంగానే స్టవ్ ఆఫ్ చేసేయండి. స్టీల్ దాంట్లో చేస్తుంటే చెప్తున్నాను. స్టవ్ ఆఫ్ చేసేసి ఆ వేడికే అవి వేగిపోతాయి అన్నమాట. బాదం పప్పు జీడిపప్పు వేస్తాను నేను. అండ్ సేమియా కూడా రోస్ట్ చేసి పెట్టుకుంటాను. బాదం పప్పు జీడిపప్పు ఎందుకు వేస్తానంటే, మనము గుళ్ళో కానీ ఎక్కడైనా తింటున్నప్పుడు కానీ మనం ఒక్క జీడిపప్పు కోసం వెయిట్ చేస్తూ ఉంటాం. ఒక జీడిపప్పు వస్తే అదృష్టం ఉన్నట్టు అట్లా చెప్తూ ఉంటాం కదా. అలా కాకుండా ఎవరికి ప్రసాదం పెట్టినా కానీ వాళ్ళు జీడిపప్పు బాదం పప్పు రావాలనేది నా మెయిన్ మోటివ్ అనమాట. ఎప్పుడు చేసినా అలాగే చేస్తాను. ఇప్పుడైతే బాదం పప్పు నేను కొంచెం కలర్ చేంజ్ అవుతూ ఉంటుందన్నమాట. అప్పుడు తీసేసి బాదం పప్పు ప్లేస్లో జీడిపప్పు వేసేస్తాను. రెండు కలిపి మాత్రం నేను మిక్స్ చేసి ఫ్రై చేయను అనమాట. ఎందుకంటే బాదం పప్పు ఫ్రై అవ్వడానికి కొంచెం టైం పడుతుంది, అదే జీడిపప్పు ఫ్రై అవ్వడానికి మాత్రం త్వరగా అయిపోతుంది అనమాట. అవి మాడిపోతాయి, ఇవి ఫ్రై అవ్వవు. అందుకని చెప్పి నేను రెండు ఒకసారి ఫ్రై చేయను. ఓకేనా? మీరు కూడా ఈ టిప్ తెలుసుకోండి. ఎప్పుడైనా బాదం పప్పు జీడిపప్పు కలిసి ఫ్రై చేయొద్దు. ఇప్పుడైతే బాదం పప్పు ఫ్రై అయిపోయిన తర్వాత నేను తీసి ఒక ప్లేట్లో పెట్టేసుకుంటాను అనమాట. ఫస్ట్ అయితే ఇప్పుడైతే అదే గీలోనే నేను కట్ చేసి పెట్టుకున్న జీడిపప్పుని 2 స్లైసెస్గా చేసేసి వేసేస్తాను అనమాట. ఎక్కువ గీ అవసరం లేదు. అండ్ ఇంకోటి, ఎక్కువ హై ఫ్లేమ్ పెట్టారంటే మాడిపోతుంది. ఒక లైట్ ఫ్లేమ్లో ఉంచి ఆఫ్ చేసేయండి. ఆ వేడికే అది బాగా వేగిపోతాయి అన్నమాట జీడిపప్పు అనేది. జీడిపప్పు సేమియా పాయసానికి కావాల్సింది ఏంటంటే జీడిపప్పు, బాదం పప్పు, సేమియా, యాలకులు, పాలు, వాటర్, చక్కెర ఇవన్నమాట. ఇవన్నిటిని మనం ఏం ప్రిపేర్ చేసుకోవాల్సిన అవసరం ఏముందంటే, ఫ్రై ఏం చేసి పెట్టుకోవాలి మనం. బాదం పప్పు ఫ్రై చేసి పెట్టుకోవాలి, జీడిపప్పు ఫ్రై చేసి పెట్టుకోవాలి, అండ్ సేమియా ఫ్రై చేసి పెట్టుకోవాలి. చక్కెర అప్పటికప్పుడు మనం వేసుకోవచ్చు, పాలు అప్పటికప్పుడు వేసుకోవచ్చు, వాటర్ అప్పటికప్పుడు వేసుకోవచ్చు, యాలక్కలు అప్పటికప్పుడు వేసుకోవచ్చు. ఇన్స్టెంట్గా వేసుకునే వచ్చి అవన్నమాట. ఇవి ఫ్రై చేసుకోవడానికి లేట్ అవుతుంది, మనకి స్టవ్ అనేది ఖాళీగా ఉండదు కాబట్టి మార్నింగ్ మీరు వన్ స్టవ్ పెట్టేసి మిల్క్ వేసేసి వెంటనే సేమియా వేసేయచ్చు. సేమియా ఉడకంగానే చక్కెర అండ్ బాదం పప్పు జీడిపప్పు వేసేయచ్చు అనమాట. ఇవన్నీ ప్రిపేర్లో ఉంటే అవి చేసుకోవడం చాలా ఈజీ. ఓకేనా గైస్?
ఎలా వేపుతారంటే సేమియాని హై ఫ్లేమ్లో పెట్టి ఎప్పుడు వేపకండి, ఓకేనా? లో ఫ్లేమ్లోనే పెట్టి కొంచెం నెయ్యి ఉంటుంది కదా మనం జీడిపప్పు వేపింది, దాంట్లోనే వేసేసి సేమియాని వేపేయచ్చు అనమాట. సేమియాని ఎప్పుడు అలా పెట్టేసి స్టవ్ మీద వెళ్ళిపోవద్దు, ఎందుకంటే మాడిపోతుంది అనమాట. అందులో మీరు స్టీల్ దాంట్లో చేసే పని అయితే ఎప్పుడు అక్కడే ఉండాలి, ఓకేనా. ఇప్పుడైతే సేమియా మొత్తం వేగిపోయింది, మీకు లైట్ బ్రౌనిష్ కలర్ వస్తుందన్నమాట. ఇప్పుడు చూసారా, చింతపండులో వాటర్ అనేది మొత్తం ఇంకిపోతున్నప్పుడు మీరు బెల్లం వేసుకోండి. ఎందుకంటే బెల్లం అనేది మనకి కొంచెం తీపి ఫ్లేవర్ని తీసుకొస్తుంది అనమాట. మీరు వేసుకున్న చింతపండు క్వాంటిటీని బట్టి బెల్లం వేసుకోవాలి, ఓకేనా. మీకు అర్థమైపోతుంది వన్స్ చింతపండు పేస్ట్ చూడంగానే మీకు. బెల్లం కొంచెం తరుక్కొని కానీ అలా రెండు ముక్కలు అలా వేసేసినా కానీ అది కరిగిపోతుంది అనమాట. చింతపండు పులిహోరలో పులుపు, కారం, తీపి ఈ మూడు రకాల టేస్ట్లు మీకు చింతపండు పులిహోరలో తెలుస్తాయి. మీరు టెంపుల్ స్టైల్ తినాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా తెలుస్తాయి అన్నమాట. మీకు చింతపండు పులిహోరలో టెంపుల్ స్టైల్ చేసినప్పుడు ఒక పౌడర్ చల్లుతారు. ఆ పౌడర్ రెసిపీ కావాలని మీరు అనుకుంటే నాకు కామెంట్ చేయండి, ఖచ్చితంగా ఆ పౌడర్ రెసిపీ నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తానన్నమాట. ఆ పౌడర్ వేస్తేనే ఈ చింతపండు పులిహోరకి టేస్ట్ అనేది వస్తుందన్నమాట. నేను ఆల్రెడీ పౌడర్ చేసి పెట్టేస్తున్నాను, స్పెషల్గా ఈ ఫెస్టివల్కి అయితే చేయలేదన్నమాట. నా నెక్స్ట్ వీడియోలో మీరు కావాలి అని అడిగితే నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా చూపిస్తాను. బెల్లం పూర్తిగా కరిగిపోవాలి గాయస్, బెల్లం అసలు కనిపించకూడదు, ఎక్కడ కనిపించకూడదు. బెల్లం పూర్తిగా కరిగిపోయేటట్టు మీరు కలుపుకోండి. మీరు టేస్ట్ చూసుకోండి. మీరు కొంచెం కానీ తీపి తక్కువ అనిపిస్తుందంటే మీరు కొంచెం బెల్లం మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు, ఎందుకంటే ఇంకా థిక్ పడలేదు కదా. థిక్ అయ్యేదాకా మీరు బెల్లాన్ని అండ్ చింతపండుని మీరు వేగించాల్సి వస్తుంది అనమాట. ఇంకా వాటర్ కంటెంట్ అనేది చాలా ఉంటుంది. ఇప్పుడైతే నేను మార్నింగ్ 4 గ్లాసుల మినపప్పు నానబెట్టుకున్నాను అనమాట. ఆ నానబెట్టుకున్న మినపప్పుని కూల్ వాటర్ పోసుకుంటూ లైట్గా వాటర్ కంటెంట్ అనేది లేకుండా మినపప్పుని ఎంత గట్టిగా రుబ్బుకునే పని అయితే అంత, అంత గట్టిగా మిక్సీ వేసుకొని బాక్స్లో వేసి పెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే వాటర్ కంటెంట్ అనేది వడలో ఉందంటే మీకు వడ పలసగా అయిపోవడం కానీ, గట్టిగా ఉండడం కానీ, కాసేపు వడ పెట్టిన తర్వాత కాసేపుకి బొర బొర లేకుండా సాగిపోవడం, గోడకు కొడితే తిరిగి రావడం ఇట్లాంటివి జరుగుతాయి అన్నమాట. ఎంత సాధ్యమైతే అంత వడలో వాటర్ కంటెంట్ అనేది అస్సలకి ఉండకూడదు గైస్. ఎంత ఎంత గట్టిగా రుబ్బుకుంటారు అనేది మీ రుబ్బింగ్ స్కిల్స్ మీద ఆధారపడి ఉంటుంది, ఓకేనా. చెప్పాలంటే మీ రుబ్బింగ్ స్కిల్స్ అనమాట. ఫస్ట్ టైం నేను ఎప్పుడు పొట్టు మినపప్పు వడే వేస్తాను, అది చాలా బాగా వస్తుంది నాకు. అది మీకు కావాలంటే నా వీడియోస్ ఉంటాయి, వెళ్ళి చూడండి. ఈసారి అయితే నేను ఎప్పుడు నా ఫ్లాప్ అవుతుందన్నమాట మినపప్పు వడ, నార్మల్ మినపప్పు వడ వేసినప్పుడు. కానీ ఈసారి నేను అంతఃకరణ శుద్ధితో అస్సలకి వాటర్ కంటెంట్ లేకుండా గట్టిగా నార్మల్ పెద్ద జార్లో కాకుండా చిన్న జార్లో కొంచెం కొంచెం మినపప్పు వేసుకుంటూ గట్టిగా వేసి పెట్టుకున్నాను అనమాట. అంతా ఒక్కసారి కలుపుకుంటూ బాక్స్లో వేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. నేను ఒక పచ్చిమిరపకాయ అండ్ అల్లం కూడా వేసేస్తాను అనమాట, వడ టేస్ట్ వస్తుంది. ఫస్ట్ టైం మిక్సీ వేసేటప్పుడే దాంట్లో అల్లం అండ్ పచ్చిమిర్చి వేసేసి మిక్సీ చేస్తాను. ఇప్పుడైతే మొత్తం ఒక్కసారి నేను కలిపేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను అనమాట. మార్నింగ్ మార్నింగ్ మనకి మీరు వడ వేయాలి అన్నప్పుడు ఒక 20 మినిట్స్ ముందు తీసి బయట పెట్టేశారంటే వడ సూపర్గా వస్తుంది. ఇప్పుడు చూసారా, ఆయిల్ అంతా పైకి తేలిపోవడం అనేది మనకు సిగ్నల్ గైస్. చూసారా, ఆయిల్ మొత్తం పైకి తేలిపోయింది. ఇంకో సైడ్ నేను చింతపండు పులిహోరకి మార్నింగ్ మనం పోపులోకి వేరుశనగ పప్పులు కావాలన్నమాట. డైరెక్ట్గా వేపిన వేస్తే చాలా టేస్ట్ ఉంటుంది గైస్. అప్పటికప్పుడు మనం ఆయిల్లో వేసామంటే అవి మాడిపోవడం కానీ అలా జరుగుతాయి. మీరు లాస్ట్ మూమెంట్లో పోపప్పుడు మీరు వేగించిన వేరుశనగపప్పు వేసేసారనుకోండి, అలాగే చాలా టేస్ట్ ఉంటుందన్నమాట. ఇప్పుడైతే మీరు చింతపండు చూసారంటే పేస్ట్ అది చాలా గట్టిపడిపోయిందనమాట, మొత్తం వచ్చేసింది. మీరు చింతపండు pulihora ఇంకా దగ్గరికి వచ్చింది అన్నానికి ఏంటంటే అది చిటపట్లాడుతూ ఉంటుందన్నమాట. చింతపండు మొత్తం ఎగురుతూ ఉంది మనకి ఆయిల్తో పాటు మన మీద ఎగురుతూ పడుతుందన్నమాట. సైడ్స్ అంతా కూడా పడుతుంది. మీరు మూత పెట్టేసి వేగించండి, ఏమీ కాదు, ఓకేనా. మీరు ఆయిల్ ఎప్పుడైతే పైకి తేలుతుందో అప్పుడు మనకి దగ్గర పడుతున్నట్టు. మీరు ఇంకా కొంచెం గట్టిపరచాలన్నమాట. ఇట్లా గట్టిగా చేసుకుంటే మనకి ఏమవుతుందంటే చింతపండు pulihora మనం కలుపుకున్నప్పుడు ఆ చింతపండు pulihora మార్నింగ్ కలుపుకున్నా కానీ మనకి ఈవినింగ్ వరకు ఉంటుందన్నమాట. ఎందుకంటే వాటర్ కంటెంట్ ఉంటే చెడిపోతుంది తొందరగా, బూజు పట్టడం కానీ స్మెల్ రావడం కానీ నీళ్ళు ఉడవడం అంటారు కదా, అలా జరుగుతుందన్నమాట. అట్లా ఏం జరగకూడదు అనుకుంటే మీరు గట్టిగా గట్టిగా పేస్ట్ లాగా చేసుకొని ఆరబెట్టుకొని ఎయిర్ టైట్ కంటెంట్ బాక్స్లో పెట్టుకోవాలి. ఇప్పుడైతే నేను దేవుడి పటాలకు అన్నిటికీ బొట్లు పెట్టి అన్నీ చేసేసాను అనమాట.
చూడండి గాయస్, ఎంత అద్భుతంగా ఉంది కదా, చాలా బాగున్నాడు.
ఈ వీడియో నెక్స్ట్ వ్లాగ్లో వస్తుంది, నేను హౌస్ క్లీనింగ్ ఎలా చేశానని చెప్పింది. ఓన్లీ ఈ వీడియోలో అయితే అన్ని ఐటమ్స్ ఎలా ప్రిపేర్ చేసుకున్నాను నెక్స్ట్ డే కోసం అనేది ఈ వీడియోలో చూపించాను గైస్, ఓకేనా.
హౌస్ క్లీనింగ్ అంతా అయిపోయేసరికి నేను ఇలా అయిపోయాను అనమాట, పిచ్చి దానిలాగా అయిపోయాను. మొత్తం అన్నీ రెడీ అయిపోయాయి అనమాట. నేను ఒకసారి చూపిస్తాను మీకు, వచ్చేయండి. రేపటి కోసం చింతపండు పేస్ట్ రెడీ అయిపోయి గుగ్గుళ్ళు నానబెట్టేస్తున్నాను. అండ్ వేరుశనగపప్పులు వేగించి పెట్టాను అనమాట. పచ్చనిపప్పు నానబెట్టాలి ఇప్పుడు. అండ్ సేమియా అండ్ జీడిపప్పులు రెండు వేగించి పెట్టేశాను అనమాట. అయిపోయి ఇదనమాట, మొత్తం రెడీ అయిపోయింది. రేపు మార్నింగే లేయాలి, ఖచ్చితంగా లేయాలన్నమాట. లేచి 10:30 కల్లా మొత్తం సాంబార్, తాలింపు, అన్నము, pulihora, వడ కూడా ఇందాక ఫ్రిడ్జ్లో పెట్టేశాను కదా, వడ ఉంది. అండ్ semiyapayasam. అండ్ నేను ఫస్ట్ టైం వెరైటీగా ఒకటి ట్రై చేస్తున్నాను అనమాట. అది ఎందుకు రేపు చూపిస్తాను, ఓకేనా. పచ్చని పప్పుతో చేస్తున్నాను, అదొకటి అనమాట. వినాయకుడికి చాలా ఇష్టం కదా, అది చేస్తున్నాను అనమాట. semiyapayasam, గుగ్గుళ్ళు ఇదనమాట. రేపు చూపిస్తాను మొత్తం డెకరేషన్ అంతా ఎలా ఉంటుందో. ప్రజెంట్ అయితే ముందు రోజు ప్రిపరేషన్ అయితే ఇదనమాట, ఓకేనా గైస్. తోనే స్టాప్ చేస్తున్నాను గైస్. నా ఛానల్ని లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేయండి. మరెన్నో వ్లాగ్స్ నేను మీ ముందుకు తీసుకొస్తాను. Bye guys, see in my next vlog.
Audio Jungle.